రిజర్వేషన్లు వచ్చిన రోజు నుంచి కూడా ఇవి కులపరమైన రిజర్వేషన్లు, కులపరమైన రిజర్వేషన్లు అన్నారు. నాతో డిబేట్కి రెడీగా అండి, సిద్ధంగా అండి. కులపరమైన రిజర్వేషన్లు భారతదేశంలో ఎప్పుడూ లేవు. ఏ కులానికైనా ఏ వర్గానికైనా రిజర్వేషన్ కల్పించే స్థాయి, రిజర్వేషన్ కల్పించే ఒక వెసులుబాటు మన రాజ్యాంగంలో ఉండింది. అది కులపరమైన రిజర్వేషన్లు కాదు, కానీ అది కులపరమైన రిజర్వేషన్లు నమ్మిస్తూ వచ్చారు. ఇది ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే రిజర్వేషన్, బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ నమ్మిస్తూ వచ్చారు. మొట్టమొదటిసారి ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ అనే పేరుతో కులపరమైన రిజర్వేషన్లు తీసుకొని వచ్చారు. కులం రిజర్వేషన్ ఫస్ట్ టైం వచ్చింది ఈబీసీలతో మొన్న తీసుకొని వచ్చారు. కానీ దాని పేరు ఏమని పెట్టారు? Economically backward class. Economically backward class అని చెప్తే దానిలోకి వెనుకబడిన వర్గాలను తీసుకెళ్ళడానికి లేదు. కులం ఆధారంగా వాళ్ళని ఎక్స్క్లూడ్ చేసి 10% లో తీసుకురాకుండా చేశారు. అంటే కులం ఆధారంగా మీరు ఎక్స్క్లూడ్ చేశారు కాబట్టి ఇది కులపరమైన రిజర్వేషన్. అంతకుముందున్న రిజర్వేషన్ లో కులం ఆధారంగా ఎక్స్క్లూడ్ చేయడానికి వీల్లేదు, ఎవరినైనా తీసుకుని వచ్చి రిజర్వేషన్లో పెట్టచ్చు. అది కులం ఆధారంగా ఎలా అవుతుంది? ఎవరినైనా కాన్స్టిట్యూషన్ డిబేట్స్కి రమ్మని చెప్పండి, కాన్స్టిట్యూషన్ మీద డిబేట్కి రమ్మని చెప్పండి, చూద్దాం. సో ఇది మన మైండ్స్ ని డాక్టర్ Ambedkar నుంచి దూరం చేయడానికి, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా తయారు చేయడానికి, ఈ దేశంలో ఉండే రాజ్యాంగాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని సమాజంలో రానివ్వకుండా చేయడానికి, రాజ్యాంగ నైతికతని సమాజంలో లేకుండా చేయడానికి చేసిన ఒక కుట్ర అని నేను అలిగేషన్ పెడతాను. బాబాసాహెబ్ Ambedkar గారు ఒక చిన్న వయసులో వాళ్ళ ఫాదర్ రమ్మంటే ఒక ట్రైన్లో వెళ్ళి పూణేలోనే ఇక్కడ వాళ్ళు ఆగినప్పుడు ఫుడ్ మాత్రం వీళ్ళ దగ్గర చాలా ఉంటుంది. రాత్రి మొత్తం వీళ్ళకి జట్కా దొరకదు, ఎందుకంటే వీళ్ళు అన్టచబుల్స్ అని తెలిసిన తర్వాత జట్కా దొరకదు. ఆ అన్టచబుల్స్ అని తెలిసిన తర్వాత కూడా ఒక జట్కా వాడు రెట్టింపు డబ్బులు ఇస్తే నేను నీతో వస్తాను, కానీ నేను పక్కన నడుస్తాను, ఈ జట్కా నువ్వే నడుపుకోవాలి, రిక్షా నువ్వే నడుపుకోవాలి అని చెప్తే ఆ రిక్షా వాడు పక్కన నడుస్తూ ఉంటే వీళ్ళు ఆ రిక్షాలో ఎక్కి రెట్టింపు డబ్బులు ఇచ్చి వెళ్తూ ఉంటే వాళ్ళ దగ్గర తినడానికి ఆహారం ఉన్నా కానీ నీళ్లు ఇవ్వడానికి దిక్కు లేకుండా, నీళ్లు లేకుండా చేయడం వల్ల, నీళ్లు లేకపోవడం వల్ల ఆ చిన్న పిల్లలు, టెండర్ మైండ్స్ ఉన్న పిల్లలు, వాళ్ళ ఫాదర్ రాలేదు వాళ్ళు పిక్ చేసుకోవడానికి, వాళ్ళు ఒక రాత్రి ఒక సైడ్కి పడుకుంటారు, తినడానికి తిండి ఉంటుంది, ఆకలేస్తుంటది, నీళ్లు లేని కారణంగా తిండి తినరు. అట్లాంటి ఒక సిచ్యువేషన్ని చూసిన ఒక చిన్న అబ్బాయి దేశ పట్ల దేశ గౌరవం ఉంటుందా? ఆ దేశం పట్ల, ఆ సమాజం పట్ల అతనికి ఎటువంటి విశ్వాసం ఉంటుందా? ప్రేమ కలుగుతుందా? కానీ డాక్టర్ Ambedkar ఏం చేశారు? ఇది తప్పు, ఇది మార్చాలి, ఇది నా కోసం జరిగింది కాదు, సమాజాన్ని మార్చాలి అని చెప్పి ఆయన మరింత దేశభక్తుడయ్యాడు. దేశాన్ని మార్చడానికి ఆయన శ్రమపడ్డాడు, అంతేగాని వ్యతిరేకత, ద్వేషాన్ని పెంచుకోవాల. ఈ రోజు ఒక ఉద్యోగము ఒక అన్టచబుల్ పర్సన్స్ కి 3000 సంవత్సరాల నుంచి ఊరు బయట పెట్టిన వాళ్ళని ఒక ఉద్యోగం ఇస్తే నువ్వు ద్వేషాన్ని పెంచుకున్నావు. కానీ నువ్వు నన్ను వెలేసినప్పుడు, నాకు నీళ్లు కూడా ఇవ్వనప్పుడు, నాకు తిండి ఉండి నేను తినలేని పరిస్థితి నువ్వు కలిగించినప్పుడు నేను నీ మీద ద్వేషం కాదు పెట్టుకున్నది, నిన్ను సవరించాలి, నీలో సంస్కరణ తీసుకురావాలి అని చెప్పి బాబాసాహెబ్ Ambedkar ఆ రోజు పనిచేయడం స్టార్ట్ చేశాడు. ఇది బాబాసాహెబ్ Ambedkar లెగసీ.